Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు 30 ఫీట్ల రోడ్డుకి, అంటే డాంబర్ రోడ్డుకి 1 ఎకరా పొలం అన్నమాట చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఇక్కడ కనబడుతున్నది మొత్తం కూడా ఒక 1 ఎకర్ ల్యాండ్ అనమాట. ఇది డాంబర్ రోడ్డుకు ఉంది. అయితే ఇది లొకేషన్ వచ్చేసి మనకు జస్ట్ మన కడ్తాల్ నుంచి, కడ్తాల్ శ్రీశైలం హైవే మీద నుంచి ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అందులో కూడా కడ్తాల్ నుంచి షాద్నగర్ వెళ్ళే రోడ్డుకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మక్తమాధారం అనే విలేజ్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం కూడా DTCP approved లేఅవుట్సే ఉన్నాయి. మనకు అక్కడ కనబడుతున్న DTCP layout కూడా మనకి ఏంటంటే బటర్ఫ్లై సిటీ వాళ్ళదనమాట. సో బటర్ఫ్లై సిటీ వెంచరు పక్కనే ఉంది. అక్కడ దగ్గర దగ్గర మనకు 12,000 14,000 గజం లాగా పోతున్నాయి ప్లాట్స్. సో దానికి దగ్గరలో ఈ డాంబర్ రోడ్డుకి 1 ఎకరా పొలం అయితే మనకు సేల్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడి నుంచి మనకు ORR కానీ, తుక్కుగూడ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, తర్వాత వచ్చేసి ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ వచ్చేసి మనకు జస్ట్ ఒక 30-35 కిలోమీటర్స్ రేడియస్లో అయితే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఒక 1 ఎకర్ ల్యాండు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు, డాంబర్ రోడ్డుకు ఉంది. దీనికి చుట్టూ కూడా బౌండరీ అయితే కూడా ఉందన్నమాట. అంటే కడ్డీలు అయితే నాటుకొని ఉన్నాయి. పక్కన సలార్పూర్ అనే విలేజ్ కూడా ఒకటి ఉంది పక్కనే. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇలా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాట్స్ కాకుండా ల్యాండ్ కావాలని, డాంబర్ రోడ్డుకు రోడ్ యాక్సెస్తో డైరెక్ట్ రోడ్డు కావాలని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. సో రోడ్డుకు ఉంది కాబట్టి ఫ్యూచర్లో వెంచర్ వేసుకొని అమ్ముకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ ట్యాంక్ కనపడేదంతా మనకు బటర్ఫ్లై సిటీ అనమాట అది. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం నాకైతే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.